Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ప్రస్తుతానికి పది నలభై అయింది టైము. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగు ఐదు గంటలకు అనేది సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ పదిన్నర టైం అనేసి ఎందుకు చెప్పానంటే అది కూడా మీకు క్లీన్గా వివరిస్తాను. ఇప్పుడు సంత చూస్తున్నారు కదా, ఆంధ్ర తెలంగాణలో నెల్లూరు జుడిపికి సంబంధించింది అతి పెద్ద మార్కెట్ ఇది. సో పది పదిన్నరకే మార్కెట్ క్లోజ్ అయిపోయింది. ఈ అనంతపూర్ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఈ అవి కూడా ఇంతే పెద్దవి ఉంటాయి, కానీ ఇంత త్వరగా ఏ సంత అయిపోదు అనమాట. ఇక్కడ జీవాలు రావడం కూడా అంతే ఎక్కువ జీవాలు వస్తాయి, అమ్ముడు పోవడం కూడా అంతే స్పీడ్లో అమ్ముడుపోతాయి. సో పదిన్నరకి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు మార్కెట్ అయిపోయిందనేసి చెప్పుకోవాలా, అమ్ముడు పోయినాయి. గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు ఏడు గంటలకి, ఆరు గంటలకి, ఏడు గంటలకు వచ్చినా పర్వాలేదు, ఇక్కడ మీకు బేరాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మార్కెట్లో ఇక్కడ చెప్పడానికి అయితే పెద్దగా ఏం లేదు. నేను కూడా ఒక మూడు నెలల నుంచి సంతలో సరిగ్గా వీడియోలు తీయలేదు. అందులో ఒక నెల రంజాన్ వల్ల పోయింది, ఇంకొక నెల వచ్చేసి నా పర్సనల్ ప్రాబ్లం వల్ల పోయింది. సో అందుకనే వీడియో సరిగ్గానే తీయలేదు. ఇకపోతే గత నెల మొత్తము రంజాన్ నెలలో కొన్ని వేల ఫోన్ కాళ్ళు వచ్చాయి. ఫోన్ కాల్స్ అయితే మనం తీయలేదు, చాలామంది తిట్టుకొని ఉంటారు. సేవ్ చేసిన నెంబర్ కూడా తీయలేదు, చేయని నెంబర్ కూడా తీయలేదు. ఇప్పుడు మీరు కాల్ చేయవచ్చు, నేను ప్రతిరోజు ప్రతి టైం మీ ఫోన్ తీసుకుంటాను. శుక్రవారం రోజు ఫోన్ తీసుకుంటే కొద్దిగా కష్టం అవుతుంది ఫోన్ తీయాలంటే. నేను ఇలాగ వీడియోస్ తీస్తూ ఉంటాను, ఎడిట్ చేస్తూ ఉంటాను, ఇలాంటి టైంలో కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. శుక్రవారం తప్పనిస్తే మీరు ఏ రోజైనా ఫోన్ చేయవచ్చు, తీసుకుంటాను. ఇక్కడ ప్రస్తుతానికి నిలబడి ఉండే గొర్రెలు ఏవైతే ఉన్నాయో వీటి ధరలు ఎలా ఉన్నాయో కొద్దిగా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే నా దగ్గర ఒక రెండు వందల గొర్రెలు ఉన్నాయి బయట ఫార్మర్స్ దగ్గర అమ్మడానికి. రెండు వందలు ఏంది, వంద వంద రెండు వందలు, అది ఒక వంద, మూడు వందల గొర్రెలు ఉన్నాయి. ఆ మూడు వందల గొర్రెల్లో వంద గొర్రెలు యాభై పిల్లలు నేను బేరం చేశాను నిన్న. వీలైతే అది ఈరోజు కానీ రేపు కానీ శనివారం సోమవారం లోపల లోడ్ ఎత్తాల్సి ఉంటుంది. ఆయనకి చెప్పి నేను లెక్కలన్నీ చూపించాను. గొర్రెలు చాలా బాగా ఉన్నాయి, పిల్లలు కూడా పెద్ద పిల్లలు ఉన్నాయి. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఒక కట్ట, పన్నెండు లక్షల యాభై వేలు ఒక కట్ట. రెండు కట్టల్లో కూడా ఏంటంటే వంద గొర్రెలు యాభై పిల్లలు వస్తాయి. ఇంకొక కట్ట వచ్చేసి యాభై గొర్రెలు నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది పిల్లలు ఒక కట్ట, యాభై గొర్రెలు పది పిల్లలు ఒక కట్ట. ఈ రకంగా వంద గొర్రెలకు యాభై పిల్లలు వస్తాయన్నమాట. ఆ కట్ట అయితే చాలా బాగా ఉంది. మూడు వందల గొర్రెలు మన దగ్గర ఉన్నాయి, తక్కువ ధరల్లో ఉన్నాయండి. ఇక్కడ ప్రజెంట్గా ఎలా ఉన్నాయో ధరలు నేను చెప్తాను. సో మీరు లెక్కేయండి. వంద గొర్రెలు యాభై పిల్లలు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు, యాభై పిల్లలు వచ్చేసి ఐదు వేలు లెక్కన అమ్మేసినా కానీ రెండున్నర లక్షలు పోతుంది. సో పన్నెండు లక్షల పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటుంది. అప్పుడు మనకు చాలా తక్కువ పడుతుంది. ఆ రకం గొర్రె ఇక్కడ సంతలో ఉంటే ఎంత పడుతుందో నేను అది కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. మూడు వందల గొర్రెలు మనకు పల్లెల్లో అమ్మకానికి ఉన్నాయి. ఇరవై వేలు ఇరవై రెండు వేల కాడి నుంచి కూడా గొర్రె ఉంది, ముప్పై నాలుగు వేల దాకా కూడా గొర్రె ఉంది. విడివిడిగా కొనాలంటే నేను చెప్పినట్టుగా వంద కట్ట వంద కట్ట కొన్నారంటే మీకు పన్నెండు వేలు పదకొండు వేలు గొర్రె పడుతుంది, పిల్లల డబ్బులు పోను. సో ఒకసారి ఇక్కడ ప్రస్తుతానికి లేదు, అందుకే ఎంతసేపు మాట్లాడుకుంటా వస్తున్నా. సో ఇది చూద్దాం ఎంతకు అడిగారో ఎంతకు చెప్పారో. ఈ అన్నే కూర్చొని ఉన్నాడు ఇక్కడ, ఎవరు కనబడటం లేదు. ఈయన్నే అడుగుదాం. ఏం చెప్పారు నా ఇది జత బేరమా?
అయ్యా ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు పిల్లలు ఉన్నాయా గొర్రె గొర్రెకి? గొర్రె గొర్రెకి పిల్ల ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్పారంట ఇది. So thirty two thousand asking price. గొర్రె గొర్రెకి పిల్ల ఉంది, పిల్లలు కూడా ఇదిగో ఈ సైజ్ పిల్ల ఉంది, ఆ చిన్న పిల్ల కూడా ఉంది. Thirty two thirty two thousand ముప్పై రెండు వేలు అనేది బేరం. ఈ కట్టకడ నిలబడుకొని ఉన్నారు. ఇవి గొర్రెలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి అడిగి తెలుసుకుందాం. వాటి ధర ఎంత అనేది చూద్దాం మనం ఒకసారి. ఏం చెప్తారో అడుగుదాం ఒకసారి. అన్నగారు ఇక్కడే ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నాయి దీంట్లో. మూడు నెలలు అయిపోయింది సంతకు వచ్చేసి, ఒకసారి అడుగుదాం. ఏం బాబాయ్ ఎంత చెప్పినారు బేరం మీద? అయిపోయినాయా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఏం చెప్పినారనా?
ఇయ్యా మొత్తం ఈ ముప్పై గొర్రెలు, ముప్పై పిల్లలు.
గొర్రె గొర్రె పిల్ల
గొర్రె గొర్రె పిల్ల
ఎలా చెప్పినానా
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా.
నిజంగా?
నిజమన్నా? నిజమే, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా.
సో సంతకు మనం వచ్చేసి మూడు నెలలు అయిపోయింది, సంతకు మనం రాలేదు. ఎలా బేరం ఉందో తెలియదు కాబట్టి మొదటి కట్ట అది చూసాం, రెండో కట్ట ఇది చూస్తున్నాం. ఇరవై ఎనిమిది వేలు అంటున్నారు గొర్రె గొర్రె పిల్ల వేసి, ట్వంటీ ఎయిట్ థౌజండ్. నెక్స్ట్ దీంట్లో పళ్ళు కూడా చూసుకోవాలా, గొర్రెను కూడా చూసి తీసుకోవాలా. గొర్రె గొర్రె పిల్ల ఉంది అంటున్నారు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ మీద జత, ఇరవై ఎనిమిది వేల మీద జత చెప్తా ఉన్నారు. లోపలికి వెళ్ళి ఒకసారి చూసుకొని వద్దాం. ఒక మూడు నెలల నుంచి రాలేదు కాబట్టి ధర చెప్తే మనం కూడా నమ్మేటట్టుగా కనిపించటం లేదు, అందుకనేసి అనమాట. సో ఈ గొర్రెలు చూద్దాం ఒకసారి. ఈ గొర్రెలు అయితే కడిగి ఉన్నారు కనిపిస్తుంది. సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయి, ఐదు నెలలు నాలుగు నెలలు పిల్లలు అలాంటివి బాగానే కనిపిస్తున్నాయి. అన్నగారిని అడుగుదాం ఒకసారి. ఏ నా మంది ఏం అమ్ముడుపోలేదు ఈరోజు, నిలబడిపోయినాయా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా?
ఇరవై ఎనిమిది పిల్లలు, ముప్పై ఒక్క గొర్రె.
మూడు పిల్లలు తక్కువ. ఎలా చెప్పినా అన్న బేరం?
నేను ముప్పై ఐదు చెప్తున్నా, ముప్పై మూడు కడుగుతున్నా.
ముప్పై మూడు దాకా అడుగుతా ఉన్నారు.
ఇవన్నీ పెద్ద పిల్లలు కదా.
పిల్లలు పెద్దవి ఉన్నాయి. సో పిల్లలు పెద్దవి ఉన్నాయి కాబట్టి ముప్పై ఐదు వేలు అనేది చెప్పినారు ఆయన. ముప్పై మూడు వేలు దాకా అడిగి ఉన్నారంట. జత వచ్చేసి మూడు పిల్లలు తక్కువ ఉన్నాయి దీంట్లో. ముప్పై ఒక గొర్రెలకి ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ముప్పై ఐదు వేలు బేరం చెప్పున్నారు.
हाँ, बहुत वीडियो बनाना पड़ेगा। कहाँ से आप?
यूपी कानपुर।
यूपी कानपुर से आ गए हो।
हाँ, यूपी कानपुर से इधर आया आज के लिए बेचने के लिए।
हाँ, मर्द बोले तो मेहनत पड़ना पड़ेगा, गांव से दूर रहना भी पड़ेगा।
हाँ, गांव से दूर रहना सबके बस की बात नहीं है।
<laughs> नहीं होता। क्या नाम बताया आपका?
नाम मेरा कन्हैया है।
कन्हैया जी, यूपी कानपुर से।
हाँ, यूपी कानपुर, उत्तर प्रदेश। हाँ,
इंशाल्लाह मिलेंगे, मार्केट में दिखते रहते हैं।
Okay okay.
Ali Khan नाम है अपन का।
हाँ, ओके ओके।
సరే, ఇక్కడ బ్యాచ్లు అయితే అయిపోయి ఉన్నాయి. ఆ బండికి ఎత్తేస్తున్నారు, ఆ బండి కాడికి వెళ్దాం. ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ కాడికి వెళ్ళి అడుగుదాం. ఇవి ఉండే కొద్దిపాటివి చూసుకొని వద్దాం మనం. సో దీంట్లో వచ్చేసి దీంట్లో వచ్చేసి పదకొండు పిల్లలు తక్కువ ఉన్నాయి.
ఏడు వేలు చెప్పు మన
ఇవి అంటే గొర్రె గొర్రె ఒక పిల్ల ఉంది, పదకొండు పిల్లలు తక్కువ ఉన్నాయి. పిల్లలు పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి దీంట్లో. అవన్నీ పెద్ద సైజ్ పిల్లలు. అక్కడ కూర్చుని ఉండేది ఒక నెల పిల్ల, ఒక నెల పిల్ల ఉంటుంది. ఆ అవతల పక్కన కూర్చునేది ఐదు నెలల పిల్ల ఉంటుంది. ఇది ఇప్పుడు లేస్తుంది, ఇది కూడా ఒక ఐదు నెలలు నాలుగు నెలలు ఉంటుంది. సో ఇలాంటి పిల్లలు వేసి పదకొండు పిల్లలు తక్కువ ఉన్నాయి. ఇరవై ఏడు వేలకు అనేది ఇది అమ్మానని చెప్పినారు అమ్మిన వాళ్ళు చెప్పింది. కొన్నోళ్ళు ఎవరైతే మనకు తెలియదు కాబట్టి. ట్వంటీ సెవెన్ థౌజండ్ pay బిక్ చుకే है जानवर. ग्यारह बच्चा कम है इस पे, मीडियम पे ग्यारह बच्चा कम है। Twenty nine thousand twenty seven thousand का दाम पे बिक चुका है भैया. ఇరవై ఏడు వేలకు అమ్ముడుపోయింది ఇది. సరే అన్నయ్య, ఆ బండి వెళ్ళిపోతుందేమో, అది కూడా చూసుకుని వచ్చేద్దాం. సో ఆ బండికి ఎత్తేస్తున్నారు కాబట్టి దీన్ని కూడా అడిగేద్దాం ఒకసారి ఎంత కొన్నారనేది. బండి నిండా ఎత్తేస్తున్నారు. పిల్ల నెల పిల్ల కనిపిస్తుంది బండి పైన, చూద్దాం ఒకసారి. ఏం తమ్ముడు ఎక్కడికిదా? వెంకటాచలం మన ఊరే అయితే. ఎంత కొన్నారు తెలుసా? కొన్ని ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అదేం తెలుసా? పదమూడు పిల్లలు ఇరవై ఎనిమిది గొర్రెలు. పదమూడు పిల్లలు ఇరవై ఎనిమిది గొర్రెలకి ఇది జత బేరం సా కొని ఉన్నారంట. వెంకటాచలం అంటే మన మండలమే. సో కొన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. సో ఈయనైనా అడిగి చూద్దాం. మీకేమైనా తెలుసునా? ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేల మాషాల్లా, మంచి బేరమే కదా. గొర్రెలు అయితే కింద కనిపించటం లేదు, బండి లోపల చూడాలా. ఇరవై రెండు వేలకు కొన్నారంట ఇది. సో కింద నుంచి కనిపిస్తే గొర్రెలు ఎలా ఉన్నాయని చూసి చెప్పగలం. సో ఆ పైన ఈ చివర్లో కనిపించేది మాత్రం లేతదే కనిపిస్తూ ఉంది. సో మంచి బేరమే ఇది ఇరవై రెండు వేలు అంటే. సో ఈ బ్యాచ్లో గొర్రె గొర్రె పిల్ల ఉందంట. పిల్లలు అయితే మస్తుగా ఉన్నాయి, గొర్రెలు కనిపించడం లేదు, పిల్లలు కనిపిస్తున్నాయి. పిల్లలన్నీ కూడా నాలుగు నెలలు ఐదు నెలలు అట్లా కనిపిస్తున్నాయి. పెద్ద పిల్లలే ఉన్నాయి ఇవి. మీరు ఇచ్చారా అమ్మే కొన్నారనా? మీరు అమ్మిన వాళ్ళు కొన్నోళ్ళ? ఆడవాళ్ళేనా? సో దీనికి తెలిసిన డీటెయిల్స్ ఏంటంటే ముప్పై మూడు వేల రెండు వందలకి ఇది అమ్ముడుపోయింది. గొర్రె గొర్రెకి పిల్ల ఉంది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది తెలియదు. గొర్రె గొర్రెకి పిల్ల ఉంది. ఇది సెలక్షన్ మీద పట్టుకున్నారా లేదా మొత్తం కట్ట అలాగే ఉండిందా, ఈ రకంగా రా రేట్లు చాలా మారుతాయి. కానీ ఇక్కడ కనిపించే పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి. ముప్పై మూడు వేల రెండు వందలకు ఇది అమ్మేశారు. ఇది గొర్రె గొర్రెకి పిల్ల ఉంది. సో రేట్లు ఎలా మారుతాయంటే మొత్తం యాభై కట్ట కొంటే ఒక రకంగా ఉంటుంది, యాభైలో నలభై గొర్రెలు కొంటే ఇంకో రకంగా ఉంటుంది, యాభైలో ముప్పై గొర్రెలు కొంటే ఇంకో రకంగా ఉంటుంది. సో ఈ రకంగా ఇది ముప్పై మూడు వేల రెండు వందలకి ఇది అమ్ముడుపోయిందంట. గొర్రె గొర్రెకి పిల్ల ఉంది ఇది. సో కొన్న వాళ్ళు వెనకాల మనం చెప్పిన గొర్రెలు ఉన్నాయి కదా, ఆ గొర్రెలు కొన్నవాళ్ళు గొలగమడి కన్నా
గొలగమూడి కాదు,
దగదర్తి, వనపర్తి. లెక్కేసిన తర్వాత నాకు కూడా ఇవ్వాలా?
మమ్మల్ని ఫోన్ చేసి వీడియోలు అంతా ఆడుతున్నారు ఊరు పట్టే వాళ్ళు. నువ్వు నా
మీ గొర్రెలు మంచిగున్నాయనేసే కదా అమ్ముడిపోయిందా?
నెల్లూరు పూతలు గొలగమూడి
అన్న ఏంది, అన్న గొర్రెలు మామూలుగా అమ్ముడుపోవాలా? ఏనా మీ గొర్రెలు ఆగిపోయినాయా? ఏ నాకు ఇచ్చేసి కూడా తీసుకుని పోతానా?
ఎత్తుకోపోనా?
ఎంత ఇవ్వమంటావు చెప్పు,
ఎంత ఇస్తావు
ఎంత ఇవ్వమంటావు చెప్పు? ఎన్ని గొర్రెలు ఉన్నాయా, ఎన్ని పిల్లలు ఉన్నాయా?
అన్నా? ఇరవై పిల్లలు, ఇరవై ఎనిమిది ఊర్లు,
ఎనిమిది పిల్లలు తక్కువ.
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర వెయ్యి, పది పిల్లలు తక్కువ ఉన్నాయి. ఇరవై ఆరున్నర వెయ్యి మీద నాకు ఎంతకి ఇస్తావు?
ఎనిమిది పిల్లలు కాదు, ఎనిమిది పిల్లలే.
ఎనిమిది పిల్లలు తక్కువ ఉన్నాయి. సరే నాకు ఇస్తే ఎంతకి ఇస్తావు చెప్పు?
నీ ఎంత కావాలి కానీ
ఇరవై రెండు వేలకి ఇచ్చేస్తావా? ఇరవై రెండుకి
ఇరవై మూడున్నర కడిగితే నీకు లేదు.
ఇరవై మూడున్నరకి అడిగితే ఇవ్వలేదా?
ఏంది నా ఊర్లు ఏంది, పిల్లలు ఏంది, పిల్లలు చూసుకున్నా.
సో పిల్లలు కూడా నెల పిల్లలు అట్లా ఉన్నాయి. నేను కూడా ఒక మూడు నెలలు రాలేదు కాబట్టి సంతకి, అందుకనే అడ్డదిడ్డాలుగా అడుగుతున్నాను అన్నమాట. నాకు ఒక క్లారిటీ లేదు కాబట్టి సో చూసుకుంటా పోదాం. ఆయన ఇరవై మూడున్నరకి అడిగితే ఇవ్వలేదు అన్నారు కాబట్టి ఇరవై నాలుగుకో ఇరవై ఐదుకో వస్తాయి. ఒక ఎనిమిది పిల్లలు తక్కువ ఉన్నాయి ఈ కట్టలో వచ్చేసి. ఇరవై ఎనిమిది గొర్రెలు ఇరవై పిల్లలు ఉన్నాయి దీంట్లో. సో ఇది అక్కడ ఒక కట్ట ఉంది, అది అమ్మేసారా ఉన్నాయా అడిగి తెలుసుకుందాం. సో దీన్ని కూడా ఇది ఇది తప్పితే ఇంకా గొర్రెలు లేవు మా సంతలో, చూసుకునేద్దాం. ఇది కూడా
అది కూడా రాలేదని చెప్పి మళ్ళీ రాలేదు, తక్కువగా వచ్చినా కూడా అమ్మలా.
తక్కువ వచ్చినా కానీ అమ్మలేదు ఈరోజా. ఎందుకు అమ్మటం లేదు?
బాయ్
ఎందుకు అమ్మటం లేదు అన్నా?
బాయ్
రైతులు రావటం లేదంటారా? ఎవరు?
ఏడొస్తా తెలంగాణ వాళ్ళు ఆగిపోయా,
తెలంగాణ వాళ్ళు ఆగిపోయారు ఒకటి, కర్నూలు వాళ్ళు కర్నూలు వాళ్ళు కూడా ఈరోజు రాలా.
కర్నూలు కూడా రాలే ఈరోజు.
గత నెల రోజుల్లో
ఈ నెల బాగా వచ్చింది అప్పుడా,
ఎప్పుడు కాదు, ఈ నెల పోయిన నెలలో ఏమైనా వచ్చారా?
పోయిన నెలలో వచ్చారు, పేడ వస్తున్నారు.
ఏం లేదా? ఏమాత్రం పోతున్నాయి మార్కెట్?
ముప్పై వేలు ఉన్నాయి ఈరోజు.
ఈరోజు ముప్పై వేలు అమ్ముడుపోయినాయా? అబ్బో,
ఇరవై ఊర్లు పది పిల్లలు
ఇది అమ్ముడుపోయినా ఉన్నాయి ఇవే.
ఉన్నాయి.
ఇవన్నీ ఉన్నాయి నా పిల్లలు గొర్రెలు?
ఇరవై ఊర్లు పది పిల్లలు.
ఇరవై గొర్రెలు పది పిల్లలు. ఏమాత్రం చెప్పినారు నా బేరమా?
ఇరవై ఎనిమిది వేలు చెప్పున్నా, ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది. ఇరవై రెండు అడిగితే
ఇరవై రెండు కడిగితే రొటేషన్ వ్యాపారం చేయాలక ఒక లక్ష పోతుంది.
ఏమవుతుందంట? ఇరవై రెండు వేలు అంటే అవ్వదా అంటున్నా.
ఇరవై వేలు కన్నా ఇస్తారు రైతుల కన్నా ఎక్కడికి అయితే అట్టే వచ్చేసింది పరిస్థితి మండిలో.
ఎగదంగేది కాదులే. సరే ఇరవై ఎనిమిది చెప్పావు, ఇరవై రెండు అన్నా కానీ ఎంతకి ఇస్తావు అంటున్నా.
ఇరవై ఐదున్నర కడతాను
ఇరవై ఐదున్నరకి అడుగుతా ఉన్నారు. సో చూశారు కదండి, ఇరవై రెండు వేలకి నేను, అందుకే మనకు తెలియనప్పుడు ఏదో ఒక రకంగా రేట్ రాబట్టుకోవాలి బయటికి. సో ఇరవై రెండు వేలకి నేను అడిగితే ఇరవై ఐదున్నర అనేసి బయటకు వచ్చింది. సో చూద్దాం. మన దగ్గర ఇందాక చెప్పినట్టుగా ఒక మూడు వందల గొర్రెలు మన దగ్గర ఉన్నాయి. ధరలు నేను చెప్పినట్టుగా కొద్దిగా తక్కువగానే ఉన్నాయి ధరలు. ఆ వీడియోలు కూడా రేపు ఎల్లుండి నుంచి వేస్తాను ఇంకా. సో చూడొచ్చు మీరు. నేను చెప్పిన వంద గొర్రెలు యాభై పిల్లలు కట్ట అయితే బాగున్నాయి.
అన్ని బొద్దుల పొల్లు పోయిన గొర్రె లేదు, పొల్లు పోయిన గొర్రె లేదు.
పళ్ళు పోయిన గొర్రెలు లేదు. ఇరవై ఐదున్నర దాకా ఇది మీకు ఫైనల్గా వస్తుంది, జతకు ఒక పిల్ల వేసి. సో ఈరోజు సంత అయితే ఇటు పక్క ఏం లేదు. ఇటు ఇదిగో ఇక్కడ ఒక బండికి ఎత్తుతున్నారు, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. వస్తానన్నా.
సో ఇక్కడ ఏదో బండికి ఎత్తుతున్నారు, అవి చూద్దాం. ఇప్పుడు లెక్కలు అడిగితే చెప్పరు, కానీ గొర్రెలు చూద్దాం. సో మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కంటే పక్కింట్లో ఏం జరుగుతుందో చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు మన వాళ్ళు. సో ఈ కట్ట అమ్ముడుపోయింది, ఈ కట్ట అమ్ముడుపోలేదు, దాని గురించి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. ఈ కట్ట అమ్ముడుపోయింది, దీనికి గురించి ఏమైనా తెలుసన్నా? ఇది ఇది ఏం రిటర్న్ వెళ్ళిపోతున్నాయా?
తెలియదు నా. రిటర్న్ వెళ్తున్నాయి, రిటర్న్ వెళ్ళిపోతున్నాయి.
అమ్మలేదు.
అమ్మల
మనోళ్ళేనా, లోకల్ వాళ్ళేనా?
లోకల్
లోకల్ వాళ్ళా? అచ్చా, ఈరోజు అయితే బేరం జరగలేదు.
బాగా జరగల.
ఎవరు రాలా తెలంగాణ వాళ్ళు, కర్నూలు వాళ్ళు?
ఎవరు బయట వాళ్ళు రావట్లేదు, లోకల్ వాళ్ళే
లోకల్ వాళ్ళు గత నెల రోజుల నుంచి ఎవరు రావటంలా.
రావట్లే.
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మన లోకల్ వాళ్ళు బాగా అమ్మ కొంటా ఉంటారు, ఎందుకంటే వరి కోతలు అయిపోయినాయి కాబట్టి వాళ్ళు కొంటా ఉంటారు.
ఇరవై పది
పద్నాలుగు గొర్రెలు, ఏడు పిల్లలు అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. ఆయన కొనలా.
<laughs> ముప్పై వేలు కొనుగోలు.
ముప్పై వేలు కొనుగోలు, ఇరవై ఇరవై ఐదున్నరకి అడుగుతుండ్రు.
ఎంతకి ఇచ్చేస్తున్నారా? ఇరవై ఐదున్నరకి అడుగుతున్నారు ఇప్పుడు. ఇది ఇరవై ఏడున్నరకి ఫైనల్.
ఫిక్స్డ్ రేట్ ఇరవై ఏడున్నరకి ఇచ్చేస్తా. జతకో పిల్ల
జతకు ఒక పిల్ల వేసి ఇరవై ఏడున్నర వెయ్యి. ఓకే,
కాదంటే ఏడు వేలు అంతే, ఏడు వేలు.
ఏడు వేలు ఫైనల్ ఇంకా. ఓకే. ఏ కర్ణాటక, ఇది తెలంగాణ కర్నూలు ఎవరు రావటం లేదా గత నెల రెండు నెలల నుంచి? ఏం లేదు, లోకల్ బేరమే మొత్తం.
ఒడ్లు లేదు, వడ్లు అమ్మటం లేదు, ఇవి అమ్మటం లేదు,
రెండు ఆగిపోయి ఉన్నాయి.
ఫైనల్ ఫైనల్ ఆరున్నర అయినా సరే.
సరే, ఆరున్నర అయినా సరే లాస్ట్ బేరం ఇంకా. సరే, బండికి ఎత్తుతున్నారంట, చూసుకుని వద్దాం మనం వెళ్ళేసి ఒకసారి. సో బళ్ళన్నీ చాలా ఆగిపోయి ఉన్నాయి ఈరోజు. బంతు వరుసలో ఉన్నాయా? మంచిది. రోజు ఇట్లా తిరిగి తీస్తూ ఉంటే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏం లేకపోయినా కానీ పదమూడు పద్నాలుగు నిమిషాలు వచ్చేసింది మనకు వీడియో. ఇక్కడ చూస్తే మూడు కట్టలే ఉన్నాయి, మాట్లాడుకుంటా వస్తే. సో నెక్స్ట్ వీక్ కలుద్దామండి ఇంకా అయితే మళ్ళీ మనం.